Praise the lord. ఈ పూట చిన్న వాక్యం న్యాయాధిపతుల గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై వచనం. అట్లు ఆ మూడు గుంపుల వారు బూరలను ఊదుచు కుండలను పగలగొట్టుటూ దివిటీలు వెలిగించారండి. ఇక్కడ గిద్యోను మిద్యానీయుల్ని ఓడించుటకు దేవుడు సహాయం చేశాడు. గిద్యోనికి వాళ్ళు కత్తి లేదు, ఖడ్గము లేదు. వాళ్ళు చేసిన పని ఏంటంటే బూరలు ఊదారు, కుండలు పగలగొట్టారు, దివిటీలు వెలిగించారు. ఇది ఆత్మీయ సాదృశ్యం ఏంటంటే బూరలు ఊదటం అంటే మనం స్తుతి ఆరాధన చేసినప్పుడు శత్రువుల్ని జయించుటకు దేవుడు కృపను అనుగ్రహిస్తాడు. రెండోది కుండలను పగలగొట్టడం అంటే ఏంటంటే మన పాపపు కుండను పగలగొట్టాలి. అప్పుడు ఎలాంటి శత్రువునైనా జయించుటకు దేవుడు మన కృపనిస్తాడండి. మూడోది దివిటీలు వెలిగించాలంటే వెలగాలి. మన ఆత్మ దీపం ఎప్పుడు వెలుగుతూ ఉండాలి. పరిశుద్ధాత్మతో నింపబడిన సంసోను ఒక గాడిద ఎముకతో వెయ్యి మంది ఫిలిష్తీయులను చంపాడండి. దావీదు చేతుల్లో ఏది లేదు, కత్తి లేదు, శిరస్త్రాణం లేదు. సున్నతి లేని ఆ యొక్క ఫిలిష్తీయుని గొలియాతుని చూడండి, రాయితోటి ఒడిసెల రాళ్ళతో కొట్టి చంపాడు. దేవుని ఆత్మతో నింపబడ్డ స్తెఫనుని ఐదు దేశాల వాళ్ళు కూడా ఎదిరించలేకపోయారు. ఈ మూడు పనులు ఒక ఆత్మీయుడు చేసినట్లయితే మన జీవితంలో ఎలాంటి శత్రువునైనా మనం జయిస్తామండి. మన దగ్గర శక్తి లేకపోవచ్చు, బలం లేకపోవచ్చు, కానీ ఒక్కటే శక్తి చేత బలం చేత కాదు, దేవుని ఆత్మ చేతనే మీరు ఎలాంటి శత్రువునైనా జయించుదురుగాక. ఆమెన్. గిద్యోనికి మిద్యానీయుని జయించిన దేవుడు మీకున్న ప్రతి పరిస్థితి నుంచి దేవుడు.